అహమ్మదాబాద్ నుండి లండన్కు బయలుదేరిన Boeing seven eight seven Dreamliner విమానం కూలిపోయిన సంఘటనలో రెండు వందల అరవై ఐదు మంది చనిపోయారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎయిర్పోర్ట్ నుంచి ఫ్లైట్ టేకాఫ్ అయిన నిమిషాల వ్యవధిలోనే కూలిపోయింది. టేకాఫ్ తర్వాత గరిష్టంగా ఫ్లైట్ ఆరు వందల ఇరవై ఐదు అడుగుల ఎత్తుకు వెళ్ళిందని, ఆ తర్వాత వేగంగా ఎత్తు తగ్గుతూ వచ్చి ప్రమాదానికి గురైందని తెలుస్తోంది. అయితే ఈ ప్రమాదానికి గల కారణాలు ఇప్పటికీ అధికారికంగా వెలువడలేదు. టెక్నికల్ ఇష్యూనా లేదా మానవ తప్పిదమా అనేది ఇప్పటి వరకు ఎవరూ ప్రకటించలేదు. కానీ బోయింగ్ కంపెనీకి చెందిన ఈ డ్రీమ్ లైనర్ ఫ్లైట్పై ఇదివరకే టెక్నికల్ సమస్యలు ఆరోపణలున్నాయి. డ్రీమ్ లైనర్ ఫ్లైట్ నిర్మాణంపైనే అనేక ఆరోపణలు వచ్చినప్పటికీ వీటిని ప్రపంచవ్యాప్తంగా వినియోగిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా నేటికి పదకొండు వందల బోయింగ్ విమానాలను వినియోగిస్తున్నారు. ఎందుకని ఆరా తీస్తే ప్రపంచంలోని వివిధ సంస్థల తయారీ విమానాలతో పోల్చుకుంటే బోయింగ్ ఎయిర్క్రాఫ్ట్లు సాంకేతికత, భద్రత, వేగం, ఇంధన వినియోగం పరంగా అత్యున్నతమైనవే. ముఖ్యంగా seven eight seven Dreamliner విమానాలు ఎక్కువ సంఖ్యలో ప్రయాణికులను సుదూర గమ్యస్థానాలకు తీసుకువెళ్ళడానికి అనువైనవిగా భావిస్తున్నారు. బోయింగ్ సంస్థ రూపొందించిన వైడ్ బాడీ మోడల్స్లో seven eight seven eight Dreamliner ఒకటి. ఒకేసారి రెండు వందల నలభై నుంచి రెండు వందల తొంభై మంది ప్రయాణికులను సుదూర ప్రాంతాలకు తీసుకువెళ్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న విమానయాన సంస్థలు ఖండాంతర ప్రయాణాలకు ఈ మధ్యస్థ పరిమాణం కలిగిన విమానాలను వినియోగిస్తుంటాయి. ఈ డ్రీమ్ లైనర్ విమానం ఏకబిగిన పదమూడు వేల ఐదు వందల ముప్పై కిలోమీటర్ల దూరం ప్రయాణించగలుగుతుంది. ఇక బోయింగ్ డ్రీమ్ లైనర్ విమానం తయారీ విషయానికి వస్తే బాడీ యాభై శాతం కంటే ఎక్కువ కార్బన్ ఫైబర్ సమ్మేళనాలతో నిర్మితమైంది. ఇది స్టీల్ కంటే ఎంతో దృఢమైనది, అల్యూమినియం కంటే ఎంతో తేలికైనది. దీంతో ఇంధనాన్ని సమర్థంగా వినియోగించుకుంటుంది. ఈ బోయింగ్ విమానం పర్యావరణ హితమైనదిగా చెప్పుకోవచ్చు. అత్యాధునిక నావిగేషన్ వ్యవస్థలు దీని సొంతం. ఇక బోయింగ్ విమానాల్లో సాంకేతిక సమస్యల విషయానికి వస్తే Boeing seven eight seven eight Dreamliner శ్రేణి విమానాలు హైడ్రాలిక్ లీక్, బ్యాటరీ సమస్యలతో పలుమార్లు ఎమర్జెన్సీ ల్యాండింగ్ అయ్యాయి. ఈ ఏడాది జనవరి ఇరవై నాలుగున అమెరికా ఎయిర్లైన్స్కు చెందిన రెండు విమానాల్లో ఈ సమస్యలు తలెత్తాయి. సాంకేతిక వైఫల్యాలే ఈ ఘటనలకు కారణమని నిపుణులు తేల్చారు. రెండు వేల పదమూడులోనూ వివిధ దేశాల్లో ఎనిమిది సార్లు పలు రకాలైన ఇబ్బందులు ఏర్పడ్డాయి. రెండు వేల పదకొండవ సంవత్సరంలో రన్వే పైకి వచ్చిన ఈ విమానాలపై అనేక ఫిర్యాదులు వెలువడుతున్నాయి. ముఖ్యంగా ఈ విమానాల్లో ఇంజన్కు సంబంధించిన సమస్యలు ఉన్నట్లు ఆరోపణలు వెలువడుతున్నాయి. ఈ క్రమంలోనే చాలా కంపెనీలు ఈ విమానాలను వాడటం మానేశాయి. అయితే Boeing seven eight seven Dreamliner service record బాగానే ఉంది. కానీ కొన్నేళ్ళుగా డ్రీమ్ లైనర్లో వస్తున్న సమస్యలపై U S safety regulator federation aviation administration దర్యాప్తు చేస్తోంది. గత ఏడాది లాటామ్ ఎయిర్లైన్స్కు చెందిన ఒక డ్రీమ్ లైనర్ విమానం గాల్లో ఉండగా సడన్గా అదుపు తప్పడంతో సుమారు యాభై మంది ప్రయాణికులు గాయపడ్డారు.
ఈ ఏడాది జనవరి ఇరవై నాలుగున యునైటెడ్ ఎయిర్లైన్స్కు చెందిన అదే విమానం పశ్చిమ ఆఫ్రికా మీదుగా ఆకాశంలో వెళ్తుండగా విమానం ఆల్టిట్యూడ్ మారిపోయింది. వేగంగా ఈ ఆల్టిట్యూడ్లో మార్పు రావడంతో ప్రయాణికులతో పాటు సిబ్బంది కూడా గాయపడ్డారు. అదే సమయంలో విమానంలోని ఆటో పైలట్ కూడా పనిచేయకుండా పోయింది. దీంతో పైలట్లు మాన్యువల్గా విమానాన్ని కంట్రోల్ చేయాల్సి వచ్చింది. మొదట్లో టర్బులెన్స్ వల్ల ఈ ప్రమాదం జరిగిందనుకున్నా ఆ తర్వాత దర్యాప్తులో తేలిన విషయం ఏమిటంటే సాంకేతిక వైఫల్యాల వల్లే ఇలా జరిగిందని తేలింది. ఇక Boeing seven eight seven Dreamliner విమానం నిర్మాణం నాణ్యతపై, భద్రతాపరమైన అంశాలపై అనేక ఆరోపణలు వెలువడుతూనే ఉన్నాయి. ముఖ్యంగా రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది ప్రమాదాల తర్వాత వీటిపై చర్చ పెరిగింది. నార్త్ చార్లెస్టన్ ప్లాంట్లో క్వాలిటీ కంట్రోల్ సరిగా లేదని ఆరోపణలు వెలువడ్డాయి. లూజ్ సీట్లు, పిన్లు, నట్లు, బోల్ట్లు టైట్గా బిగించకపోవడం వంటి సమస్యలు వెలుగు చూస్తూ వస్తున్నాయి. ఫ్యూయల్ లైన్ క్లాంపులు సరిగ్గా లేకపోవడం వల్ల తీవ్ర విమర్శలకు దారితీసింది. కేఎల్ఎం వంటి ఎయిర్ లైన్లు ఈ ఫ్లైట్ల నిర్మాణం నాణ్యత ప్రమాణాలకు లోబడి లేవని ఆరోపణలు చేశాయి. బోయింగ్ సెవెన్ ఎయిట్ సెవెన్ ఫ్లైట్ల తయారీకి వినియోగించే మెటీరియల్ కూడా నాసిరకంగా వినియోగించారని ఆరోపణలు వెలువడుతున్నాయి. ఇటాలియన్ అధికారులు క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టడంతో బోయింగ్ సంస్థకు మరో దెబ్బ. ఫ్లైట్ తయారీకి వినియోగించే టైటానియం, అల్యూమినియం అలాయిలను రెండు ఏరోస్పేస్ సప్లయర్లు నాసిరకమైనవిగా సప్లై చేశారనేది ఆరోపణ. బోయింగ్ విమానాల నాణ్యత, భద్రతపై ఆరోపణలు వెలువడుతున్న వేళ Boeing seven eight seven Dreamliner విమానాలు సేఫ్ కాదని, వీటి అసెంబ్లీలో లోపాలున్నాయని ఆ కంపెనీలో పనిచేసిన ఓ మాజీ ఇంజనీర్ చెప్పడం సంచలనం రేకెత్తించింది. Air India Boeing seven eight seven eight Dreamliner విమానంపై కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. Boeing seven eight seven Dreamliner విమానాలను భారత్లో నిలిపేసే దిశగా కేంద్ర ప్రభుత్వం పరిశీలిస్తోందని తెలుస్తోంది. ఈ సిరీస్ విమానాలు తరచూ ప్రమాదాల బారిన పడుతుండడం వల్ల ప్రయాణికుల భద్రత దృష్ట్యా మోడీ సర్కార్ ఈ నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. ఈ మేరకు భారత్, అమెరికా ఏజెన్సీల మధ్య చర్చలు ప్రారంభమైనట్లు జాతీయ మీడియాలో కథనాలు వెలువడుతున్నాయి. అహ్మదాబాద్ ప్రమాద దర్యాప్తు ఆధారంగా దీనిపై నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. అలాగే విమానాల నిర్వహణ, ఆపరేటింగ్ విధానంపై ఎయిర్ ఇండియా సైతం స్క్రూటినీ ఎదుర్కోబోతుందని సమాచారం. అమెరికాకు చెందిన ప్రముఖ విమాన తయారీ రంగ దిగ్గజం బోయింగ్ సంస్థ రెండు వేల పదకొండులో ఈ ఏడు వందల ఎనభై ఏడు ఎయిట్ డ్రీమ్ లైనర్ విమానాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా అందుబాటులోకి తీసుకువచ్చింది. బోయింగ్ సిరీస్లో మూడు మోడల్స్ ఉన్నప్పటికీ వీటిలో seven eight seven eight model అతి చిన్నదే కాకుండా ప్రవేశపెట్టబడిన మొదటి మోడల్ ఇదే. ఈ సెవెన్ ఎయిట్ సెవెన్ మోడల్ ప్రవేశపెట్టినప్పటి నుండి బోయింగ్ రెండు వేల ఐదు వందల కంటే ఎక్కువ విమానాలను విక్రయించింది. ఎయిర్ ఇండియానే దాదాపు నలభై ఏడు విమానాలు కొనుగోలు చేసినట్లు సమాచారం.